ఈరోజు నేను ఏం బ్రేక్ఫాస్ట్ చేస్తాను ఏంటి అనేది ఉన్నాయైతే ఇదనమాట అండి. హోటల్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ అనమాట. సో మనం ఏదో ఊహింతాం, మనం మన ఫుడ్ అది ఉంటుంది. అంటే స్టార్ హోటల్స్లో అనుకోండి మీకు కాంటినెంటల్ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, అంటే ఏషియన్, ఇండియన్, యూరోపియన్ ఇలా అన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ అవన్నీ ఉండవండి. సో ఉన్న వాటిలోనే మనం సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఏం బ్రేక్ఫాస్ట్ తింటాను అనేది మీకు చెప్తాను. చైనాలో నా బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంది అంటే మరి ఉండాలి కదండి. పొద్దున్నే మనం ఈ కప్పల పాములు ఇవన్నీ మనం తినలేం, ఎందుకంటే ఎందులో ఏది కలుపుతాడో తెలియదు. కాబట్టి నేను కంప్లీట్ 90% వెజిటేరియన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. నేను ఏమండి తింటాను అనేది మీకు చెప్తానండి. నేను ఎక్కడికి వెళ్తే అక్కడ ఆ ఫుడ్తో అడ్జస్ట్ అయిపోతూ ఉంటానండి. అకామిడేషన్ అయినా అంతే, ఫుడ్ అయినా అంతే. నేను స్టార్ హోటల్లోనే ఉండాలి, లేకపోతే మనకు కావాల్సినటువంటి ఫుడ్డే తినాలి అనేటువంటి క్రైటీరియాస్ నాకు ఏమీ ఉండవండి. ఇక్కడ చైనాలో వెళ్ళిన తర్వాత అడ్జస్ట్ అవ్వడానికి కొంత టైం పడుతుంది అన్నాను కదండి. అడ్జస్ట్ అయ్యేలా అయితే నేను దిగినటువంటి హోటల్లో కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నారండి. అక్కడ ఏమేమి ఉన్నాయంటే అన్ని రకాలు, అంటే కొన్ని కాయగూరలు, కొన్ని న్యాచురల్ ఫుడ్స్, కొంత కార్బోహైడ్రేట్స్, కొంత ఇవన్నీ ఉన్నాయన్నమాట అండి. అవి ఏమేమి తింటామో మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఓ రకంగా చెప్పాలంటే వీళ్ళది చాలా బ్యాలెన్స్డ్ డైట్ అండి. అంతా కూడా ఒకే రకమైనటువంటి కార్బోహైడ్రేట్స్ తినరు, ఒకే రకమైనటువంటి ప్రోటీన్ తినరు, అన్నీ కూడా సమతుల ఆహారం తింటారన్నమాట అండి. అందుకనే వీళ్ళు ఆరోగ్యంగా ఉండటానికి అదే ప్రధాన కారణం అని నాకు అర్థమైంది. పెద్దగా స్వీట్లు తినరు, డైరీ ప్రొడక్ట్స్ పెద్దగా ఉండవు, ఉన్న వాటిల్లో బ్యాలెన్స్డ్గా తినటం అనేది వీళ్ళ ఆరోగ్య రహస్యమే అయి ఉంటుంది. ప్రపంచంలో ఎక్కువ వృద్ధుల శాతం ఉన్నటువంటి దేశం చైనా అండి. అందుకనే ఇది ఇప్పుడు ఒక రకంగా ప్రభుత్వానికి పెనుభారంగా మారిందని చెప్పి చైనా భావిస్తుంది. అంటే వీళ్ళ ద్వారా ఉత్పాదకత ఉండదు కాబట్టి వృద్ధుల సంఖ్య పెరిగిపోయింది, కుర్రోళ్ళ సంఖ్య తగ్గిపోయింది. అది ఏంటనేది మరో వీడియోలో చెప్తాను. ఇవాళ మనం బ్రేక్ఫాస్ట్ గురించి కాబట్టి చూడండి, ఇక్కడ స్వీట్ కార్న్ ఉంది, అలాగే స్వీట్ పొటాటో ఉంది, బాయిల్డ్ ఎగ్స్ ఉన్నాయి. ఇవి ఒక పార్ట్. ఇంకా వేరే వేరే పార్ట్లో వేరే వేరే ఉంటాయండి. నేను ఇవన్నీ చూసిన తర్వాత మనం ఏం తినగలం, మనకేం సూట్ అవుతుంది చూడండి. నూడిల్స్ ఉంది ఇక్కడ, vegetable fried rice, egg fried rice కూడా కలిపే ఉంటుందండి. వెజిటబుల్స్ ఎగ్ కలిపే మిక్స్ చేస్తారు వాళ్ళు. అవి కాకుండా వీళ్ళు చైనా వాళ్ళు తినేటువంటి ఇడ్లీ లాంటివి అన్నమాట. వీటి పేరు ఏదో ఉంది, నేను అదైతే పెద్దగా నాకు టేస్ట్ అనిపించలేదు. అలా అని చెప్పి టేస్టింగ్ సాల్ట్లు కానీ మసాలాలు కానీ ఇవన్నీ ఏమి వేయరండి. మామూలుగా సప్పసప్పగా ఉంటాయి, వాళ్ళు అదే ఆనందంగా తింటూ ఉంటారు. అందుకని ఇండియన్ డిషెస్కి చాలా చాలా ఫేమస్ అనమాట అండి. మన రుచి తిన్నారంటే ఇంకా వాళ్ళు అసలు వదిలిపెట్టేటువంటి ప్రసక్తి లేదన్నమాట. అంత టేస్ట్ ఉంటాయి మనకి. అందులోకి గోదావరి జిల్లాలో అయితే ఇంక మనకు చెప్పక్కర్లేదు. చూడండి,
నేను చైనాలో ఏం బ్రేక్ఫాస్ట్ తీసుకున్నానంటే చూడండి, 2 బ్రెడ్స్ తీసుకున్నాను, ఆమ్లెట్ లాంటిది ఒకటి ఇలా తీసుకున్నాను, 2 బాయిల్డ్ ఎగ్స్ తీసుకున్నాను, స్వీట్ కార్న్ తీసుకున్నాను, ఒక చిలకడ దుంప తీసుకున్నాను బాయిల్ చేసినది. ఇకపోతే కొంచెం మన జావ లాంటిది, అంటే రైస్తో చేసినటువంటి జావ అనమాట అండి. అలాగే కొంచెం వెజిటేరియన్ ఫ్రైడ్ రైస్ అనమాట అండి. ఇందులో వెజిటబుల్ క్యారెట్స్ ఇవన్నీ కూడా ఇక్కడ దొరికేటువంటి వెజిటబుల్స్ అన్నీ కూడా వేస్తారనమాట అండి. ఇది బ్రేక్ఫాస్ట్ అండి. మిగతా చైనీస్కి సంబంధించినవి మనం ఏమీ తినలేమండి. అలా అని చెప్పి ఇందులో ఏ రకమైనటువంటి మసాలాలు అవి ఏమి ఉండవండి. జస్ట్ లైట్గా సాల్ట్ ఉంటుంది, అంతే ఉంటుందండి. అంటే వీళ్ళ బ్రేక్ఫాస్ట్లో అన్నీ కూడా చక్కగా ప్రోటీన్ వాల్యూస్ అన్నీ ఉన్నాయి చూడండి. అంటే మనకు తెలియకోకుండానే ఇవన్నీ కూడా ఇవి తింటే చాలండి. మనం ఇడ్లీ, దోశ, పెసరట్టు ఇవన్నీ కూడా ఒకే రకమైనటువంటి ఫుడ్ కొన్ని తరతరాలుగా తినేస్తున్నాం మనం. అందుకనే ఎక్కువ కార్బోహైడ్రేట్స్ అంటే మోర్ దెన్ 80% కార్బోహైడ్రేట్స్ తినేయటం వల్ల మనకు డయాబెటిక్, బీపీ, థైరాయిడ్ ఇలాంటి చాలా చాలా దీర్ఘకాలిక రోగాలు వచ్చేస్తున్నాయి అన్నమాట అండి. చూసారా, చక్కగా అన్నీ పెట్టాడు. అంటే వాళ్ళు తినే ఆహారంలో కూడా కార్బోహైడ్రేట్ ఎక్కడ తక్కువ ఉందండి చాలా. రైసు చిన్న కప్పుడు అండి, మన టీ కప్పు కంటే చిన్న కప్పు. అది నేను లంచ్ ఎలా ఉంటుంది అనేది మరో వీడియోలో చేస్తాను. ప్రస్తుతం నేను ఏం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను చైనాలో అనేది మీకు వివరించడం కోసం ఇది పెట్టానండి.
చైనాలో ఒక చిత్రమైనటువంటి సిచ్యుయేషన్ ఎదుర్కొంటున్నానండి నేను. వచ్చేటప్పుడు మలేషియా వచ్చి మలేషియా నుంచి వచ్చాను కదా, అక్కడ అన్ఫార్చునేట్లీ నా టంగ్ క్లీనర్ మర్చిపోయానండి. సరే టంగ్ క్లీనర్ కదా ఇక్కడ దొరుకుతుందని అనుకున్నాను. తీరా చూస్తే వీళ్ళ దగ్గర టంగ్ క్లీనర్ లేదు, ఈ హోటల్ అడిగితే ఇవ్వట్లేదు, షాపుల్లో అడిగితే టంగ్ క్లీనర్ అర్థం అవ్వట్లేదు. అలా అర్థం కాకపోతే నేను మామూలుగా పిక్చర్ చూపించానండి, అలాగే యాక్షన్ చేసి చూపించాను ఎట్లా ఉంటుందంటే, లేదు లేదని చెప్తున్నారు. మొత్తం టంగ్ క్లీనర్ లేక చాలా చాలా ఇబ్బంది పడుతున్నాను. ఇంకా మార్గం లేక ఏం చేశానంటే మనకి తాటాకులంటే ఆకు ఒకటి సేకరించి మార్గ మధ్యలో అది తెచ్చుకుని దాంతో నేను టంగ్ క్లీన్ చేసుకుంటున్నానండి. ఒక్కొక్క చోట్ల ఒక్కొక్కటి, మరి వీళ్ళు టంగ్ క్లీనింగ్ చేసుకోరో లేదో ఏంటో నాకు అర్థం కావట్లేదు అసలు. భలే చిత్రంగా ఉండండి. ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా ఎదుర్కొంటామండి. చిన్నదే కానీ సమస్య మనకు పెద్దదిగా అనిపిస్తూ ఉంటుంది. మనకు రోజు టంగ్ క్లీన్ చేసుకోకపోతే ఎలా ఉంటుందండి, అసలు పిచ్చెక్కిపోతూ ఉంటుంది. అలాంటి పరిస్థితి నుంచి నేను ఒక రోజు గడిపాను. తర్వాత ఇంకా మార్గం లేక ఆకుతో క్లియర్ చేస్తానండి. అంటే మరి ప్రకృతి ఇచ్చింది తీసుకోవాలి కదండి.
అలాగే ఎయిర్పోర్ట్లో రేజర్స్ తీసుకురానివ్వరండి, మామూలుగా బ్యాగేజ్లో క్యాబిన్ లగేజ్లో యాక్సెప్ట్ చేయడు. సో ఇదేదో ఒక డిస్పోజల్ రేజర్ ఇచ్చాడు, దాంతో షేవింగ్ చేసుకుంటున్నాను. రోజు అవసరాలు అనేవి ఇవి తప్పనిసరి అండి. నేను అక్కడికి పెట్టుకుంటాను. నా లగేజ్ రీత్యా ఆ పౌచ్ తెచ్చుకోలేదు, విడివిడిగా తెచ్చుకున్నాను, దానివల్ల అది మిస్ అయిందండి. ఇది నా టంగ్ క్లీనర్ సమస్య అండి. నేను చైనాలో దిగినటువంటి హోటల్ అన్నమాట అండి, సిటీ కంఫర్ట్ ఇన్ అన్నమాట. వీళ్ళు చూడండి దిగినటువంటి హోటల్ ఇది అనమాట. కంప్లీట్ అంటే చిన్న హోటల్ అయినా కూడా ఫెసిలిటీస్ అయితే చాలా బాగుంటాయండి. రెంట్ అది చూసుకుంటే కనుక 190 రిమ్స్ అనమాట అండి. చైనా దాంట్లో 2400 అనమాట అండి. సింగిల్ ఆక్యుపెన్సీ అయినా డబుల్ ఆక్యుపెన్సీ అయినా అదే రేట్ అన్నాడు. సరే అది తీసుకున్నాను అనమాట అండి. ఇదిగోండి చూడండి, ఇది రిసెప్షన్ అనమాట. ఈ రిసెప్షన్లో ఎక్కడ కూడా మీకు ఇంగ్లీష్ పేరు ఉందండి, మీకు ఎక్కడ మొత్తం అంతా కూడా చైనీస్ లాంగ్వేజ్లోనే ఉంటుంది. మెయిన్ లాంగ్వేజ్ ప్రాబ్లం అండి ఇక్కడ, లాంగ్వేజ్, ఫుడ్. ఎక్కడన్నా మీకు ఇంగ్లీష్ పేరు కనబడుతుందా? ఇది సిటీ కంఫర్ట్ ఇన్ అనే హోటల్. ఇది గాంజోలో, చైనాలో గాంజోలో ఉన్నటువంటి హోటల్ అనమాట అండి. మీకు ఎక్కడన్నా ఇంగ్లీష్ పేరు అనేది ఎక్కడ కూడా మీకు చూడండి, వీటిల్లో విజిటింగ్ కార్డులో కానీ బోర్డ్స్లో కానీ ఎక్కడ కూడా మీకు కనిపించదు. అదే మెయిన్ ప్రాబ్లం అండి. లాంగ్వేజ్ గురించి ఎలాగ ఇబ్బందులు ఏంటి అనేది నేను మరో భాషలో మరొక వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అక్కడ బోర్డ్స్లో కానీ ఇక్కడ QR కోడ్స్లో కానీ ఎక్కడైనా మీకు ఇంగ్లీష్ అక్షరం అనేది మీకు ఎక్కడైనా కనబడుతుందండి? ఎక్కడ కనిపించట్లేదు కదా. ఇదండి పరిస్థితి. ఇక్కడ ఇంగ్లీష్తో నడవదండి. దీనికి ఇంగ్లీష్కి వేరే ప్రత్యామ్నాయ మార్గం ఏదో పెట్టుకున్నారు వాళ్ళు. అదేంటనేది నేను లాంగ్వేజ్ తాలూకా ఇబ్బందులు ఏంటి అనేది మరొక వీడియోలో చెప్తానండి. చూడండి ఇక్కడ ఉన్నది కదా, ఈ పవర్ బ్యాంకులు ఇచ్చేదనమాట. జస్ట్ స్కాన్ చేసి మీరు తీసుకుంటే కనుక ఆ పవర్ బ్యాంక్ వస్తుంది. సో మీరు ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. గంటకి 1.5 RMB అంటే మీకు 18 రూపాయలు అన్నమాట అండి గంటకి. మీరు స్కాన్ చేసి తీసుకోవచ్చు. ఇలాంటివి ప్రతి చోటన ఉంటాయన్నమాట అండి. ఇలాంటి పెద్ద పెద్ద డబ్బాలు ఉంటాయి. మీరు జస్ట్ మన QR code ఉంది కదా, స్కాన్ చేసి మనం డబ్బులు పే చేస్తే మన పాస్పోర్ట్ వస్తుంది, బయటికి తీసుకోవచ్చు. తీసుకుని మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, కూడా పట్టుకెళ్ళచ్చు. అంతే తప్ప మనకని చెప్పి ఛార్జింగ్ పెట్టు అలా ఎలాగని ఉండదన్నమాట అండి. బాగుంది కదా ఐడియా. ఇలాంటివి చాలా చాలా ఉంటాయండి మీకు, ఒకటి కాదు రెండు కాదు. ఇక్కడ ఏంటంటే టెక్నాలజీని అందిపుచ్చుకుంటమే కాకుండా దాన్ని యూటిలైజ్ చేసుకుంటంలో చైనా వాళ్ళు ఒక 5 ఏళ్ళు ముందు ఉంటారండి. మనకి ఇంకా ఇప్పుడిప్పుడు వాడుతున్నాం మనం, ఇదేం పెద్ద ర్యాకెట్ సైన్స్ కాదు, అయినా కూడా మనం ఇప్పుడిప్పుడు ఇంకా వాడుతున్నాం అన్నమాట. ఇప్పుడు అన్ని చోట్ల మనకి సెల్ ఈ పట్టుకెళ్తూ ఉంటాం మనం, పవర్ బ్యాంకులు పట్టుకెళ్తూ ఉంటాం. కొంతమందికి ఉండదు, కొంతమందికి అయితే పవర్ బ్యాంకులు వాడటమే తెలియదు. అలాంటిది చూడండి, ఈ 3 డబ్బాలు ఉన్నాయి ఇక్కడ చూసారా. ఎల్లో డబ్బా ఒకటి ఉంది, 2 డబ్బాలు ఉన్నాయి. జస్ట్ మీరు QR code scan చేసి అమౌంట్ పే చేసినట్టే మీకు పాస్పోర్ట్ వస్తుంది. ఆ పవర్ బ్యాంకులు చూడండి, బ్లూ లైట్లు వెలుగుతున్నాయన్నీ కూడా పవర్ బ్యాంకులు తీసుకుని ఛార్జింగ్ పెట్టేసుకోవచ్చు. గంటకి 18 రూపాయలు మన ఇండియన్ కరెన్సీలో. వీళ్ళ దాంట్లో 1.5 రిమ్స్ అనమాట అండి. బాగుంది కదా, ఇలాంటివి మన దేశంలో కూడా రావాలండి ఖచ్చితంగా.
ఇవన్నీ చూశారు కదా, ఈ కార్డు మనం యాక్సెస్ చేస్తేనే మనకి లిఫ్ట్లో వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది, లేకపోతే రాదనమాట అండి. మనం వెళ్ళాలంటే కంపల్సరీగా కొట్టాలి. నేను 8th ఫ్లోర్లో ఉంటున్నాను అనమాట అండి. సో ఇది చేస్తేనే మనకి ఏ ఫ్లోర్కి వెళ్ళాలన్నా మనం ప్రెస్ చేయొచ్చు, లేకపోతే అవకాశం ఉండదు. అంటే ఈ కార్డు లేనివాడు ఎవడో కూడా లోపలికి ఎట్టి పరిస్థితుల్లోనూ రాలేదు అనమాట.